Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఈజీగా, సింపుల్గా, టేస్టీగా egg bhurji తయారీని చూద్దాం. మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద బౌల్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ మరిగే దాకా ఆగాలి. అందులో మంచిగా తరిమిన ఉల్లిపాయలు రెండు వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలని చాలా మంచిగా కలుపుతూ ఉండాలి. తరువాత అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. ఆ పసుపు అన్ని ఉల్లిపాయకి పట్టుకునేటట్లుగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ రంగు ఉల్లిపాయలకి పడుతుంది. ఆ తరువాత ఎగ్ని ఉల్లిపాయలలో వెయ్యాలి. నేనైతే మూడు ఎగ్ ప్రిఫర్ చేస్తున్నాను. మీరు మూడు అంతకన్నా ఎక్కువ ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇంతవరకు ఎవరు ఇంకా వీడియోని లైక్ చేయలేదో త్వరగా లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వంట వీడియోస్ కోసం బెల్ నోటిఫికేషన్లు అయితే ఆన్ పెట్టుకోండి. ఆ తరువాత సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకోండి. ఈ కారం ఎగ్కి పట్టేటట్లుగా మంచిగా కలుపుకోండి. మీకు ఇంకా ఏమేం వంట వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్, మీకు తెలిసిన వారికైతే షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరెవరు లైక్ చేయలేదో త్వరగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.